Welcome to mass T V. ప్రపంచంలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం రారాజు అని ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం స్మారక కళావేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు డోకుబుర్ర రామరాజు, ట్రెజరర్ సల్మాన్ రాజ్ రామారావు పేర్కొన్నారు. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం సంగీత ప్రపంచంలో రారాజుగా వెలుగొందించారని ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం స్మారక కళావేదిక వ్యవస్థాపక అధ్యక్షులు డోకుబుర్ర రామరాజు, ట్రెజరర్ సల్మాన్ రాజు రామారావు పేర్కొన్నారు. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం నాలుగో వర్ధంతిని కాకినాడ దంటు కళాక్షేత్రంలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం స్మారక కళావేదిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పాటల పల్లకిలో నెలరాజుగా గుర్తింపు పొందారు. వేల పాటలు పాడి తెలుగు వారికి ఎనలేని గుర్తింపు తెచ్చారు. అమర గాయకుడిగా చరిత్రలో నిలిచిపోయారని తెలిపారు. బాలు లేని పాటల ప్రపంచంలో ఎంతో మంది యువ యువకులు ఆయన బాటలో ముందుకు నడుస్తున్నారు. ఆయన స్ఫూర్తితో దశ దిశలా సంగీత పరిమళాలను విరజిమ్ముతున్నారు. అర్ధ శతాబ్ద కాలం పాటు తన నవరస గాత్రంతో భారతీయ సినీ చరిత్రలో ఎప్పటికీ చెరిగిపోని ముద్రను ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం వేశారు. ఎన్నో పాటలతో మనల్ని ఉర్రూతలూగించిన ఈ గానచంద్రుడు మనల్ని విడిచిపెట్టి నాలుగు సంవత్సరాలైందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరి, గణేష్, ఆకుల శ్రీనివాస్, ప్రసాద్ రెడ్డి, బద్రి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాలుగారి సంస్మరణ వర్ధంతి, నాలుగో వర్ధంతి. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన పాట లేకుండా అసలు ప్రోగ్రామే లేదు, ఆర్కెస్ట్రా లేదు. ఆయన పాట చూసుకుని అందరూ, మేము మ్యూజిషియన్స్ అయినా సింగర్స్ అయినా ఎవరన్నా సరే ఆయన పాట మీదే వెళ్తుంది ప్రోగ్రామ్ ఏదైనా. అలాంటి సింగరు, అలాంటి వ్యక్తి, అలాంటి హ్యూమన్ పార్ట్ ఉన్న వ్యక్తి ఎవరు ఇంకా మళ్ళీ పుట్టబోరనే అనుకుంటున్నాం. ఇంకా అంతటి మహానుభావుడైన ఆయన కోల్పోవడం మనకు చాలా బాధాకరం.
ఈరోజు బాలుగారు మనల్ని విడిచి వెళ్ళి నాలుగు సంవత్సరాలు పూర్తి కావస్తుంది. మరి ఈ సందర్భంగా బాలుగారిని గుర్తు చేసుకుందామని ఈ కళాక్షేత్రంలో కళాకారులు అందరం మేము కూడుకొని బాలుగారికి ఘన నివాళులు అర్పిస్తున్నాము. మరి అటువంటి కళాకారులు, అటువంటి గాయకులు, గాన గంధర్వులు ఇంకా రారు, రాబోరు. ఎందుకంటే ఆయన లేని లోటు కళాకారులుగా మాకెంతో లోటు కనిపిస్తుంది. కానీ ఆయన పోయారు అనే జ్ఞాపకం కూడా మాకు ఉండలేదు. ఎందుకంటే మేము ప్రోగ్రామ్స్లో ఆయన పాటలు లేకుండా ప్రారంభం నుండి ముగింపు వరకు నైంటీ పర్సెంట్ బాలుగారు పాడినటువంటి పాటలతోనే మేము కార్యక్రమాలు చేస్తూ ఇంకా బాలుగారు పాటలు పాడుతూనే మేము కళాకారులుగా జీవనం గడుపుతూ ఉన్నాం. మరి అటువంటి గాన గంధర్వుడు మనల్ని విడిచి వెళ్ళిపోయిన రోజు కనుక మాకు ఎంతో చాలా బాధగా ఉంది కళాకారులుగా. మరి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కళాకారులు అందరూ ఈరోజు మరి నివాళులు అర్పించడం జరిగింది. మీరు ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you very much.
అందరికీ నమస్తే అండి. ఈరోజు ఇరవై ఐదో తారీఖు శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఆ, మనల్ని అందరినీ విడిచిపెట్టిన రోజు, చనిపోయిన రోజు. చాలా బాధగా ఉంది. కానీ ఆయన పాటను మేము బ్రతికిస్తూ కాకినాడ కళాకారులందరం కూడా ఆయన పాటని ప్రతిరోజు ప్రతి ప్రోగ్రాంలో ప్రతి స్టేజ్ మీద ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాట లేకుండా మేము ఏ ప్రోగ్రాం చేయడం లేదు. దాన్ని పురస్కరించుకొని ఆయన వర్ధంతి కార్యక్రమం ఈరోజు దంటు కళాక్షేత్రంలో మేమందరం ఆర్టిస్టులు అందరం కలిపి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం స్మారక కళావేదిక తరపున ఒక చిన్న నివాళులు అర్పించడానికి మేమందరం వచ్చాము. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం స్మారక కళావేదిక ట్రెజరర్ అయినటువంటి సాల్మన్ గారు మాట్లాడతారు. Thank you. ఇప్పటివరకు బాలు గారు వర్ధంతి కార్యక్రమంలో మేము చేపట్టడం జరిగింది. ప్రతి వర్ధంతి కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమం, అలాగే పేదవాళ్ళకి వస్త్రాలు ఇవ్వడము, అలాగే ఫ్రూట్స్ ఇవ్వడము అనేది ఈ యొక్క వర్ధంతి కార్యక్రమం తరపున చేయడం అనేది జరిగింది. మా వంతు మేము కృషి చేస్తున్నాము బాలు గారిని పాటను బ్రతికించడం కోసం. ప్రతి ఒక్కరు కూడా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఆ యొక్క కళ ఏంటంటే పాటల పాడుటలో ఒక మంచి గాత్రం, మంచిగా పాడే మంచి ఒరవడి ఆయన తీసుకొచ్చారు కనుక పాటలు పాడే వాళ్ళందరూ కూడా ఆయన పాటని గుర్తు చేసుకుంటూ ఈరోజు ఆయనకి ఘన నివాళులు మేమందరం మా స్మారక కళావేదిక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం స్మారక కళావేదిక తరపున మేమందరం కూడా ఆయనకి నివాళులు అర్పిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.